నాదుని యందు మిక్కిలి ప్రేమగల ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము ఆరవ సామాన్య ఆదివారంలోనికి ప్రవేశించి ఉన్నాం. ఈనాటి దివ్య పఠనాలని పరిశీలించి చూసినట్లయితే మొదటి పఠనము యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము ఐదవ వచనం నుండి ఎనిమిదవ వచనం వరకును, రెండవ పఠనాన్ని పునీత చిన్నప్ప గారు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ పదిహేనో అధ్యాయము పన్నెండవ వచనం నుండి పదహారవ వచనం నుండి ఇరవయో వచనం వరకును, పవిత్ర సువిశేష పఠనాన్ని లూకా గారు రాసిన ప్రభు సువిశేషము ఆరో అధ్యాయము పదిహేడవ వచనము ఇరవై నుండి ఇరవై ఆరు వచనాల్ని ధ్యానిస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులకు అష్టభాగ్యాలని బోధిస్తూ ఉన్నారు. పేదలకు ఆశీర్వాదకరము, ధనికులకు అనర్థమైనటువంటి విషయాలని తెలియచేస్తున్నారు. దేవుని కొరకు ఎదురు చూచేవారు, దేవుని కొరకు పనిచేసేటువంటి వారు దేవుని యొక్క ఆశీర్వాదాలను పొందుకుంటారని, ఆయన అనుగ్రహాలని, కరుణని, మరి దేవుని యొక్క మంచితనాన్ని చూడలేని వారు అనర్థాన్ని పొందుకొని శిక్షణ పొందుకుంటారని, ఇవి మన ముందున్నటువంటి రెండు మార్గాలని ప్రభు తెలియచేస్తున్నారు. ఆ రెండు మార్గాలు, ఒకటి ఆశీర్వాదాలు, రెండు అనర్థాలు. ప్రియ సహోదరి సహోదరులారా, మరి మనము మనము జీవించే జీవితం మీద మనందరం కూడా ఏ మార్గం మీద ఆధారపడి ఉన్నామో పరిశీలించి చూసుకోవాలి. ఈనాటి పాత నిబంధన గ్రంథంలో కూడా ఇదే విషయాన్ని మొదటి పఠనం ద్వారా చూస్తూ ఉన్నాం. ప్రజలు ఏది కావాలో నిర్ణయించుకునేటువంటి అవకాశము, స్వతంత్రము వారికి ఇవ్వబడిందని మరియు ప్రవక్త తెలియచేస్తూ ఉన్నారు. వారికి వారే అవకాశం లేకుండా కేవలము ఆశీర్వాదకర జీవితమా లేక మరి అనర్థ జీవితమా అని ఆలోచించుకోమని ద్వితీయోపదేశ కాండము ముప్పయో అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో యావే దేవుడు కూడా ఇలా చెప్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, యావే దేవుడు పలికినటువంటి పలుకులు ఒకసారి మనం మననం చేసుకున్నట్లయితే, నేను జీవమును మరణమును ఆశీస్సును శాపమును మీ ముందు ఉంచి తిని కనుక జీవమును ఎన్నుకుని మీరు మీ బిడ్డలు బ్రతికి పొండు మని మనల్ని ఖండించినది దేవుడు కాదు. మన కష్టాలకు ఇబ్బందులకు కారణం దేవుడు కాదు. ఎలాంటి జీవితం జీవించాలో ఎంచుకోవలసింది మనమే అని నిర్ణయించుకోవలసిన బాధ్యత, స్వతంత్రము దేవుడు మనకి ఇచ్చారని యొక్క వాక్యం ద్వారా మనం అర్థం చేసుకుంటూ ఉన్నాం. దేవుడు పలు మార్గాలను మనకు తెలియపరుస్తూ ఉన్నారు. అలాగే జీవమును ఆశీస్సును ఎంచుకునమని సూచిస్తూ ఉన్నారు. కనుక మరణమును కాక జీవమును ఎంచుకున్నటకు మన స్వతంత్రతను ఉపయోగించుకోమని ప్రభు మనకి సరైనటువంటి సూచనల్ని తెలియచేస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, మరి అనేక సందర్భాలలో మన స్థితిగతులను బట్టి దేవుని పట్ల సనుగుతూ ఉంటాము. అదేవిధంగా ఇది మనం తీసుకున్న నిర్ణయమేనని మర్చిపోతూ ఉంటాం. మనం ఉన్న స్థితిని తెలుసుకోవాలని, మరి దాని నుండి మనల్ని లేవనెత్తవాలని ఉద్దేశంతో దేవుడు ఈ లోకంలో జన్మిస్తూ ఉన్నారు. మనము రక్షింపబడాలని ప్రభువు కోరుకున్నాడు. అందుకే ఆయన మనల్ని పిలుస్తూ ఉన్నారు. మరి నిర్ణయం మనదే కాబట్టి ఆశీర్వాదకరమా, అనర్థమా, జీవమా, మరణమా, ఆయనను విశ్వసించి ఆయన వాక్కును ఆలకించి పాటించు వారికి ఆశీర్వాదం కలుగుతుంది. జీవం లేని వారికి శాపముగా మరణము మిగులుతుందని ప్రభు మనకు తెలియచేస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు దేవుడు సూచించేటువంటి ఆశీస్సు, దీవెన, జీవము సకల మానవాళికి అందరూ రక్షింపబడాలని, ఆశీర్వదింపబడాలని దేవుడు ఆశిస్తున్నారు. దేవుడు ఈ లోకమును ప్రేమించాడు అంటే సర్వ మానవాళిని ప్రేమించాడు. అందుకే తన కుమారుణ్ణి ఈ లోకాన్ని రక్షించడానికి పంపిస్తూ ఉన్నారు. దేవ దేవుని రాజ్యాన్ని ప్రకటించడం ద్వారా, నీతి న్యాయం గురించి బోధించడం ద్వారా తండ్రి దేవుడు వసగినటువంటి ఆశీస్సును, జీవమును క్రీస్తు ప్రభువు ఈ లోకంలో ప్రకటిస్తూ ఉన్నారు. అంటే పూర్వం మోషే ధర్మశాస్త్రము, ప్రవక్తల ఉపదేశముల ద్వారా, మరి ఇప్పుడు తన ఏకైక కుమారుడైన క్రీస్తు ప్రభువు ద్వారా నిత్య జీవితాన్ని గురించి అందరికీ తెలియచేస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, జీవము గల సువార్తను బోధించుటకు యేసుక్రీస్తు ప్రభు సర్వమానవాళికి దరిచేరి ఉన్నారు కనుక తన సందేశాన్ని అందరికీ అందజేస్తున్నాడు. అంటే తమతో తాము సంతృప్తి పడేవారు, స్వశక్తి మీద ఆధారపడేవారు, వారి ధనము మీద నమ్మకం ఉంచేటువంటి వారు, ఆయన మాటలను పెడచెవిన పెట్టేటువంటి వారు, వారు దేవుని ఆశీస్సును నిరాకరిస్తున్నారు. అంటే ఇలాంటి వారందరూ కూడా ఈ పాటికే ఈ సువిశేషంలో ప్రభు చెప్పిన ధనికుల వంటి వారు, అంటే వారు సుఖాలను అనుభవిస్తూ దైవ సందేశాన్ని ఆలకించలేకుండా ఉన్నారు కాబట్టి, దేవుని మీద ఆధారపడేవారు కాదు కాబట్టి వారు మరణాన్ని పొందుకుంటారని ఆయన సందేశం ద్వారా మనం తెలుసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా దేవుని మీద ఆధారపడేవారు, ఆయన సందేశాన్ని ఆలకించేవారు, మరి సువార్తలో చెప్పబడినటువంటి పేదవారు లాంటి వారు, వారంతా కూడా ధన్యులు అని ప్రభు అంటూ ఉన్నారు. మరి వారు దేవుని యొక్క ఆశీస్సులు పొందుకొని వారి యొక్క జీవితాన్ని నిర్మించుకుంటారని ప్రభు చెప్తూ ఉన్నారు. అయితే యేసుక్రీస్తు బోధనలో మన జీవితం నుండి మార్పును, మారు మారు మనసును కోరుకుంటున్నదని ఈ యొక్క వాక్యం ద్వారా మనం అర్థం చేసుకోవాలి. ప్రియ సహోదరి సహోదరులారా, అందుకే అష్టభాగ్యాలను గురించి బోధిస్తూ ఉన్నారు. వెమ్మటే ప్రభు అంటూ ఉన్నారు, మీ శత్రువును ప్రేమింపుమని లూకా శుభవార్త ఆరో అధ్యాయము ఇరవై ఏడో వచనంలో చెప్తూ ఉన్నారు. శపించు వారిని ఆశీర్వదించమని ఆ లూకా శుభవార్త ఆరో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో చెప్తూ ఉన్నారు. అలాగే ఒక చెంప మీద కొట్టిన వానికి రెండో చెంపను కూడా చూపించుండని లూకా శుభవార్త ఆరో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనంలో చెప్తూ ఉన్నారు. అంటే అష్టభాగ్యాలు పరిపూర్ణ మార్పును కోరుతూ ఉన్నాయి. ధనికులు పేదవారిని ఆదరించాలి, సహాయం చేయాలి. అప్పుడే వారు కూడా దేవుని యొక్క మహిమలో పాలు పంచుకుంటారు. ఇదే ప్రభువు నేడు మనకు ఇచ్చేటువంటి సువార్త సందేశము. కనుక దేవుని దృష్టిలో ధనికులము కాదల్సినచో పేదవారిగా మారిపోవాలి. అంటే ఆధ్యాత్మికంగా పేదవారు ఆశీర్వదింపబడిన వారు, ఎందుకంటే వారు దేవుని మీద ఆధారపడి జీవిస్తూ ఉంటారు. వారు దేవుని సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. పేదవారికి పోగొట్టుకున్నటకు ఏమీ ఉండదు. కనుక దేనికి భయపడనవసరం లేదు. కాబట్టి పేదవారిలో మరి వారి యొక్క పేదరికంలో వారు దేవునికి చేరువవుతారని యేసు ప్రభు కూడా అలాంటి జీవితాన్ని జీవించి మనకు మార్గదర్శకులవుతూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, పునీత పౌలు గారు అంటూ ఉన్నారు, క్రీస్తు ప్రభు తాను భాగ్యవంతుడై ఉండి కూడా తన పేదరికం వలన మిమ్ము భాగ్యవంతులను చేయుటకు ఆయన నిరుపేద ఆయను అని రెండో కొరింథీయులకు రాసిన లేఖ ఎనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనంలో పలుకుతూ ఉన్నారు. అంటే పేదరికంలో దేవుని ఆశీర్వాదము భాగ్యము ఉంటుందని తెలుసుకుంటూ ఉన్నాం. అందుకే ఎల్లప్పుడూ కూడా ఆ ప్రభువును మనం వేడుకుంటూ ఉండాలి. అయ్యా, నేను పాపిని, నన్ను కరుణించు, నీ యొక్క కరుణా కటాక్షాలతో నన్ను ఆశీర్వదించమని ఎల్లప్పుడూ కూడా ఆ దేవదేవుణ్ణి వేడుకుంటూ మన జీవితంలో కూడా మనలో ఉన్న లోటు పాటులన్నిటిని కూడా ప్రభువుకు సమర్పించి ఆయన పైన ఆధారపడి ఆయన చిత్తానుసారంగా జీవించటానికి మరి ప్రయాసపడాలని ఈ వాక్యం ద్వారా మనందరినీ కూడా ఆ ప్రభువు పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.